అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే సోఫా కింద కూర్చుని గౌరీ చేత తలకి నూనె పెట్టించుకుంటుంది పూజ. నీ చేతుల్లో ఏదో ఉందమ్మా, మసాజ్ చేయాలంటే నీ తర్వాతే అని నవ్వి గుమ్మం బయట కారాగటం చూసి, అమ్మా ఏంటి పూజ, మన వాకిట్లో కారాగిందేంటి, మన వాకిట్లో కారాగడమేంటి అని ఆయిల్ డబ్బా పక్కన పెట్టి బయటకి వచ్చింది. తల ముడి వేసుకుంటూ తల్లి వెనకే బయటికి వచ్చింది పూజ. కారు దిగుతున్న తల్లిదండ్రుల్ని చూడగానే గౌరీ ముఖం మాడిపోయింది. పూజ ఏడుస్తూ అమ్మమ్మ అంటూ దేవి గారిని హత్తుకుంది. ఊరుకో తల్లి, ఎందుకు ఏడుస్తావు, వచ్చేసాం కదా, పద లోపలికి అని దేవి భూషణం గారు లోపలికి వచ్చారు. కూర్చోండి తాతయ్య, అమ్మమ్మ కూర్చోండి. కడుపున పుట్టిన కూతురు మమ్మల్ని పలకరించకపోయినా కనీసం నువ్వైనా మమ్మల్ని పలకరిస్తున్నావు అని దేవి గారు అనగానే గౌరీ కోపంగా చూసి, కడుపున పుట్టిన కూతురికి న్యాయం చేయలేదు, ఇప్పుడు పలకరించలేదు అని దెప్పి పొడవటాలెందుకు? అయినా మీకు మాకు సంబంధం లేదు అన్నట్టు నిన్ననే కదా అందరూ కలిసి నా మీద విరుచుకుపడ్డారు, మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వచ్చారు నాన్న? సూటిగా అడిగింది. అమ్మా ఏంటమ్మా నువ్వు? నువ్వు ఆగు పూజ, నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు. మీ అమ్మమ్మ తాతయ్యలకి కోడలంటేనే మక్కువ, కూతుర్నెప్పుడు మనిషిగా కూడా చూడరు. గౌరీ, నీ పద్ధతి మార్చుకోవా? చాలా సౌమ్యంగా అడిగారు భూషణం గారు. పద్ధతి, నా పద్ధతి మార్చుకో అంటున్నారు. అంత పద్ధతి కాని పనులు ఏం చేశాను నాన్న? నీ మనవడికి నా కూతురికి పెళ్లి చేయాలనుకోవడం పద్ధతైన పని కాదా? సూటిగా అడిగింది. జరిగింది మర్చిపోయి నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను. కానీ నువ్వు అసలు నీ పంతమే కానీ మా మాటలు వినే స్థితిలో అయినా ఉన్నావా? ఏం మాట్లాడతారని? జరిగిందేదో జరిగింది, అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉందామనా? అంతేగా మీరు చెప్పొచ్చేది. అబ్బా అమ్మా, ముందు వచ్చిన వాళ్ళకి కాఫీ ఇస్తావా, లేదంటే ఇలానే గొడవ పడతావా అని అరిచింది పూజ. అందరికీ నా కోపమే కదా కనిపించేది, బాధ ఎవరికీ కనిపించదు అని గౌరీ కిచెన్ రూమ్కి వెళ్తుంటే గౌరీ అని పిలిచారు దేవి గారు. ఏంటమ్మా? ఇప్పుడు కాఫీలు అవేమో వద్దు, నీతో మాట్లాడదామని వచ్చాను, కాస్త కోపం పక్కన పెట్టి ప్రశాంతంగా కూర్చో అని దేవి అనగానే గౌరీ ఇంకా ఏమీ మాట్లాడలేదు, మౌనంగా వచ్చి కూర్చుంది. ఎందుకు గౌరీ అంత కోపం? ఇప్పుడు జరిగిందేమీ మార్చలేం కదా, నీతో కలిసి 2 రోజులు ఉందామని వచ్చాము, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతాం అని దేవి అనగానే గౌరీ మనసులోనే ఆలోచిస్తూ, ఏంటమ్మా ఆ మాటలు, ముందు స్నానం చేసి రండి, భోజనం చేసి తీరిగ్గా మాట్లాడుకుందాం అని గౌరీ అనగానే పూజ ఆశ్చర్యంగా చూసింది. ఇప్పటి వరకు కోపంగా ఉంది అమ్మ సడన్గా ఇంత సౌమ్యంగా మాట్లాడుతుందేంటి అనుకుని ఆలోచిస్తూ దేవి భూషణం గారి బ్యాగ్లు తీసుకుని రూమ్కి వెళ్ళింది.
ఇంకా కట్ చేస్తే కార్ పార్క్ చేసి కారులో పెట్టిన కవర్స్ అన్నీ చేతిలోకి తీసుకుని శివాని కేసి చూశాడు. తను కూడా చేతి నిండా కవర్స్ పట్టుకుని అన్నీ తీశాను కదా, ఇంకా ఏమన్నా మర్చిపోయానా అనుకుని కార్ అంతా చెక్ చేసి రుద్ర దగ్గరికి వచ్చి, ఏమండి వెళదామా, పద అని చురుగ్గా ఒక చూపు చూసి లోపలికి వచ్చాడు. నాన్న ఇదేనా రావటం అని నవ్వుతూ పలకరించింది పార్వతి. చేతి నిండా ఆ కవర్స్ ఏంటిరా? ఫోన్ పక్కన పెడుతూ అడిగారు గౌతమ్. శివాని వైపు కోపంగా చూసి, నన్ను అడిగితే నేనేం చెప్తాను, ఉంది కదా మీ కోడల్ని అడుగు. కవర్స్ అన్నీ పక్కన పెట్టి సోఫాలో కూర్చున్నాడు. ఇప్పుడు ఏమైందని అంత కోపం మీకు? మీరైనా చెప్పండి అత్తమ్మ, నేను చేసిన తప్ప అని పార్వతీ దగ్గరికి వచ్చింది. అసలేంటో చెప్పకుండా తప్పు ఒప్పులు నేనెలా చెప్తాను? అత్తమ్మ, దారిలో ఈయనన్నారు నీకు ఇష్టమైనవి కొనుక్కో అని. సరే అని నేను గులాబ్ జామ్ తీసుకున్నాను. తర్వాత మీకు ఇష్టమైన నేతి బొబ్బట్లు, కలకంద స్వీట్స్ తీసుకున్నాను. ఇంకా మామయ్య గారికి ఇష్టమైన లడ్డూలు, ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా నాన్నమ్మ తాతయ్యల కోసం చేకోడీలు, కారం పూస, అరిసెలు తీసుకున్నాను. ఇంకా కొన్ని తినుబండారాలు సారాకి ఇష్టమైనవి కూడా తీసుకున్నాను. ఈ మాత్రం దానికే నేనేదో తప్పు చేసినట్లు కోపంగా చూస్తారేంటత్తమ్మా? శివాని చేసిన పనికి గౌతమ్ పార్వతి ఒకటే నవ్వు. ఈ లెక్కన రుద్ర ప్రేమగా ఒక చీర తీసుకోమన్నా ఇంట్లో ఉన్న అందరికీ బట్టలు కొనమంటుంది అని అర్థమైంది పార్వతికి. నువ్వు చేసింది తప్పు కాదు శివాని, మంచి పనే. కాకపోతే నువ్వు చేసిన పని వాడికి నచ్చలేదు. మంచి పని అని మీరే అంటున్నారు కదా, మరెందుకు రుద్ర గారికి నచ్చలేదు? నువ్వు అన్ని కవర్స్ వాడి చేత మోయించడం పక్కన పెడితే అసలు నువ్వు ఇవన్నీ తక్కువ తీసుకోవడం మానేసి ఇద్దరు ముగ్గురు కలిసి తినే విధంగా అన్ని ఐటమ్స్ ఎక్కువ మోతాదులో తీసుకున్నావు. నువ్వే చెప్పు, వాడికి కోపం రాదా? అంటే తక్కువ తెస్తే వెంటనే అయిపోతాయని ఎక్కువ తీసుకున్నాను అత్తమ్మా, గొప్పగా చెప్పింది. సరే సరే, ఈసారి తక్కువ తీసుకో, ముందు ఫ్రెష్ అయ్యి భోజనం చేద్దురు. సరే అత్తమ్మ. సారా, సారా. ఏంటమ్మాయి గారు? నీకు ఇష్టమైన చికెన్ పకోడీ ఇంకా కజ్జికాయలు తెచ్చాను, ఇవి తిను, మర్చిపోకు అని సారా చేతిలో కవర్ పెట్టి, ఈ కవర్స్ అన్నీ లోపల పెట్టు, సరేనా? సరే అమ్మాయి గారు అని సారా శివాని వైపు మురిపంగా చూసి కవర్స్ అన్నీ లోపలికి తీసుకొని వెళ్ళింది. ఇంకా తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి రుద్ర నైట్ వేర్ బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఇంతలో లోపలికి వచ్చాడు రుద్ర. ఏంటండి, నా మీద ఇంకా కోపం పోలేదా? లేదు. సరే, మీ కోపం పోవాలంటే నేనేం చేయాలి చెప్పండి, చేస్తాను. ఏమడిగినా చేస్తావా? ఒక అడుగు ముందుకు వేసి. చేస్తానండి అంది. అయితే ఒక పని చెయ్యి అంటూ ఆమె దగ్గరగా వచ్చి చేతిని పట్టుకున్నాడు. భయంగా చూసింది శివాని. కాస్త కాఫీ ఇవ్వు, తల పగిలిపోతుంది అని రుద్ర అనగానే శివాని నవ్వుకుంటూ బయటకు వెళ్ళింది.
ఇక ఫ్రెష్ అయి బయట హాల్కి వచ్చి సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నారు భూషణం గారు, దేవి గారు. అమ్మమ్మ తాతయ్య టీవీలో లీనమయ్యేసరికి పూజ వంటగదికి వచ్చింది. చపాతీ చేస్తుంది గౌరీ. ఏంటి పూజ ఇలా వచ్చావు? అమ్మా నిన్నొకటి అడగనా? ఏంటి? స్టవ్ పై రేకి మీద ఉన్న చపాతీ తిరగేస్తూ, మొన్ననే కదా వాళ్ళకి మనకి సంబంధం లేనట్టు మాట్లాడావు, మరి ఇప్పుడు తాతయ్య అమ్మమ్మ రాగానే ముందు సీరియస్ అయి అంతలోనే సైలెంట్ అయ్యావు ఎందుకమ్మా? నీకోసమే అంటూ కూతురి వైపు చూసింది. అర్థం కాలేదు పూజకి. నా కోసమా? అవును, ఉన్న పలంగా తాతయ్య అమ్మమ్మ వచ్చారంటే కారణం లేకుండా ఉండదు. అందుకే కోపం తగ్గించుకుని ఉన్నాను. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకుని అప్పుడు రియాక్ట్ అవుతాను. అంతవరకు సైలెంట్గా ఉంటాను. మన విషయంలో వాళ్ళు చేసింది నేను ఇప్పుడే కాదు, జీవితాంతం మర్చిపోను. అలా అని వాళ్ళు ఏం చేసినా నోరు మూసుకొని ఉండను. ఆ రుద్ర శివానీలను సంతోషంగా ఉంచను. ఈ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. బయట అమ్మమ్మ తాతయ్య ఉన్నారు కదా, వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చో, లేదంటే అనుమానం వస్తుంది. సరే అమ్మా అని పూజ బయటికి వెళ్ళగానే చపాతీ కాలుస్తూ, ఎందుకొచ్చారో తెలీదు కానీ ఆస్తి నా చేతికి చిక్కాలి, అప్పుడుంటుంది ఆ పార్వతికి. ఇంటి కోడలుగా పెత్తనం చేస్తూనే ఇంట్లో వాళ్ళందరినీ తన వైపుకు తిప్పుకుంది. తప్పు చేశావు పార్వతి, నువ్వు చేసిన పనికి నీ కొడుకు కాదు నీ కోడలు అనుభవిస్తుంది నరకం అనుకుని తనలో తానే రగిలిపోయింది. ఇక భోజనం చేసి రూమ్కి వచ్చాడు శివాని రుద్ర. మార్నింగ్ నుంచి వర్క్ చేయలేదు అని రుద్ర ల్యాప్టాప్ తీసుకుని సోఫాలో సెటిల్ అయ్యాడు. శివాని బెడ్ సర్దుతూ వర్క్ చేస్తున్న రుద్రని చూసింది. చాలా సీరియస్గా వర్క్ చేయడం చూసి నా మీద ఇంకా కోపం తగ్గలేదా ఈయనకి అనుకుని పిల్లోస్ నీట్గా పెట్టి బెడ్ మీద కూర్చుని, రుద్రగారు, రుద్రగారు, వర్క్లో ఉన్నాను శివ, ప్లీజ్ డిస్టర్బ్ చేయకు అని రుద్ర అనగానే శివాని మాట్లాడలేదు. తన ఫోన్ తీసుకుని గేమ్ ఆడుకుంది. పావు గంట వరకు గేమ్ ఆడి చిరాకు పుట్టి ఫోన్ పక్కన పెట్టి పడుకుంది. మధ్యాహ్నం రుద్ర తనకి దగ్గరగా రావడం, ముద్దుగా మాట్లాడడం, ముద్దడగడం అన్నీ గుర్తు చేసుకోగానే శివాని బుగ్గలు ఎరుపెక్కాయి. నేనంటే నిజంగా ఆయనకి ఇష్టమా అనుకుని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. ఇంకా వర్క్ చేసి టైం చూశాడు రుద్ర. 10 అవుతుంది. బద్ధకంగా వల్లు విచ్చుకుని పడుకున్న శివానీని చూశాడు. రెండు కాళ్ళు ముడుచుకుని చెంప కింద చేయి పెట్టుకుని నిద్రపోతుంది. కథపాలి కానీ ప్రపంచంలో ఉన్న టాపిక్స్ అన్నీ దీనికి కడుపులో ఉంటాయి. పోనీలే, నచ్చినవి కొందామని షాప్కి తీసుకుని వెళ్తే ఊరందరికీ సరిపడా తీసుకుని సారీ చెప్తుంది. ఏమనాలి ఈ అమ్మాయిని అనుకుని బెడ్ మీదకి చేరి ఆమె పక్కన పడుకున్నాడు. నిద్ర రావడం లేదు అతనికి. ఆమె వైపుకు తిరిగాడు. తనని దగ్గరగా తీసుకోవాలని, ముద్దు పెట్టాలని అనిపించింది రుద్రకి. ఎందుకు రోజు రోజుకి నువ్వు బాగా నచ్చుతున్నావు శివ.
ఏముంది నీలో అనుకుని ఆమెకి దగ్గరగా జరిగి నుదుటిన ముద్దు పెట్టుకుని గుండెలకి హత్తుకున్నాడు. నిద్రలో ఉన్న ఆమె అతన్ని మరింత అల్లుకుపోయింది. శివ పిలిచాడు. ఆమె వాగుడు వినటం అలవాటయ్యి కానీ శివాని పలకలేదు, పడుకుంది. అప్పుడే నిద్రపోయావా అనుకుని తను నిద్రలోకి జారుకున్నాడు. ఇంకా లైట్గా అందరూ టిఫిన్ చేసి టెర్రస్ పైన కూర్చున్నారు. చెప్పండి నాన్న, ఏంటి సడన్గా వచ్చారు? నా మీద అంత ప్రేమ ఉన్న పలంగా ఎలా పుట్టుకొచ్చింది? ఆ నోటి నుంచి నీకు మంచి మాటలు రావా? కోపంగా అంది దేవి. ఎలా వస్తాయమ్మా అని కంట్లో తడి తెచ్చుకుంది. ఎందుకురా ఏడుస్తావు? కూతురు తల నిమురుతూ అడిగారు భూషణం గారు. ఏడవక ఏం చేయాలి నాన్న? నిజంగానే నా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మీరెప్పుడు చూసినా మీ కోడల్ని నెత్తినెక్కించుకుంటారు. తన మాటే వేదంలా భావిస్తారు. తను ఏం చెబితే ఇంట్లో అదే జరగాలి. చివరికి మీ కన్న కూతురు విషయంలో కూడా. ఇదే నా నాన్న మీ బాధ్యత? మీకు కూతురు కంటే కోడలే ఎక్కువ. ఏడుస్తూ పార్వతీపై ఉన్న అక్కసు బయటపెట్టింది. చూడు గౌరీ, నువ్వు వదిన మీద ఇప్పుడు కోపంగా ఉన్నావు. ఆ కోపం తీసి పక్కన పెట్టు. మీ వదినంత మంచిది ఇంకా ఎక్కడా దొరకదు. పదే పదే నువ్వు పార్వతిని ఎందుకు ఆడిపోసుకుంటావు? తను ఎలాంటిదో ఏంటో మాకు తెలుసు కదా. నువ్వు ఇంకా పార్వతి తలంపు పెట్టుకోకు అని కవర్లో ఉన్న పేపర్స్ తీసి గౌరీ చేతిలో పెట్టింది దేవి. ఏంటమ్మా ఇవి? పూజకి రావాల్సిన ఆస్తి అని దేవి అనగానే గౌరీ ముఖం వెలిగిపోయింది. కానీ మనసులో మాత్రం తనకి ఎక్కడా లేని ఆనందం. ఎందుకమ్మా, నేను అడిగానని ఆస్తినిస్తున్నారా? కాదు, నీకంటూ ఉండాలి కదా ఇది నాది అని, అందుకే ఇస్తున్నాను. నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. అంతేకాదు, పూజ పెళ్లి కోసం నువ్వు ఈ ఆస్తిని తగలేయకు. ముందే చెప్తున్నాను, ఆస్తిని నువ్వు జాగ్రత్తగా చూసుకో. పూజకు పెళ్ళి మీ అన్నయ్య చేస్తాడని మాటిచ్చాడు. కట్న కానుకల దగ్గర నుంచి తన చీరలు బంగారం వరకు అన్నీ మీ అన్నయ్యే ఇస్తానన్నాడు. నువ్వు మాత్రం జరిగింది మర్చిపోయి పూజకి మంచి సంబంధం చూడు అని దేవి అనగానే గౌరీ తనలో తానే నవ్వుకుంది. ఏంటి గౌరీ, నీకోసం ఇంత చేస్తున్నా నువ్వు మౌనంగా ఉన్నావు? అదేం లేదమ్మా, సరే మీ ఇష్టం అని మాటలు కలిపింది. కానీ గౌరీ మనసులో తను చేయాల్సిన ప్లాన్ గుర్తొచ్చి తనలో తానే నవ్వుకుంది. ఇక కట్ చేస్తే సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది శివాని. తను ఎక్కడ ఉందో ఏంటో చూసుకుని కళ్ళు పెద్దవి చేసింది. రుద్రగారు నన్ను పట్టుకుని పడుకున్నారా అనుకుని తనలో తానే తెగ ఆనందపడింది. టైం చూసింది. బాబోయ్, 7 అయిపోయిందా?
అనుకుని గబాగబా మంచం దిగి కాలు మడతపడి బెనకటంతో అమ్మా అంటూ అరిచింది. నిద్రలో ఉన్న రుద్ర ఉలిక్కిపడి లేచి కింద కూర్చుని ఉన్న శివానీని చూశాడు. కాలు పట్టుకొని బాధపడుతుంది. శివ ఏమైంది అంటూ కంగారుగా మంచం దిగి ఆమె కాలుని పట్టుకున్నాడు. శివ ఏమైంది? అది కాలు మడత పడిందండి, చాలా నొప్పిగా ఉంది అని ఏడ్చింది. వెంటనే ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని మంచంపై కూర్చోబెట్టి తను కూర్చుని ఆమె కాల్ని తన ఒడిలోకి తీసుకున్నాడు. ఆశ్చర్యంగా చూసింది శివాని. ఏమండి, ఏంటండి మీరు నా కాలు పట్టుకున్నారు, వదలండి అంది కాలును వెనక్కి తీసుకోబోతూ. కానీ రుద్ర సీరియస్గా చూసి ఆమె కాలుని పట్టుకుని, ఏ పట్టుకుంటే ఏమైంది, నా ఉద్దేశం అంటూ ఆగిపోయింది. అప్పటికే రుద్ర చూపులతో కాల్చడంతో దెబ్బకి తలదించుకుంది శివాని. రుద్ర కాలుని మర్దన చేస్తూ నొప్పి తగ్గడానికి ఆయింట్మెంట్ రాశాడు. అయినా పొద్దున్నే ఉరుకులు పరుగులు దేనికి, కాస్తైనా చూసుకొని నడవాలి కదా కసిరడు రుద్ర. అంటే లేట్ అయిందని కంగారుగా మంచం దిగానండి, కాలు బెనకటమే కాక మడత పడింది అంది. కోపంగా చూశాడు. అయినా ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా, ఎందుకు నీకంత ఆత్రం అని శివాని నెత్తిన ఒక్కటి వేసి, కాలు కింద పెట్టావంటే దెబ్బలు తింటావు, అర్థమైందా? లేదండి కింద పెట్టను, కానీ ప్లీజ్ నేను ఇప్పుడు స్నానం చేయాలి. సరే పద, నేను తీసుకుని వెళ్తాను అన్నాడు. నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసింది శివాని. ఏంటండి మీరు నాకు స్నానం చేయిస్తారా? చేయించనా? వద్దండి, నన్ను వాష్రూమ్ వరకు తీసుకెళ్ళండి చాలు. అయినా మీరు నాకు స్నానం చేయించడం ఏంటండి? సిగ్గుపడుతూ. హే భగవాన్, పెళ్ళాన్నివ్వమంటే తలనొప్పి ఇచ్చావేంటయ్యా? అంటే నేను తలనొప్పినా మీకు? మరి పొద్దున్నే కాలు ఒకటే అనుకున్నాను, నీకు బ్రెయిన్ కూడా దెబ్బతింది. నేను వాష్రూమ్ వరకు తీసుకుని వెళ్తానంటే ఆ మాట సరిగా వినకుండా స్నానం చేయిస్తారా అంటున్నావు. అసలు ఏమైంది శివ నీకు? అతని మాటలకి మనసులోనే నవ్వుకుని పైకి మాత్రం బుంగమూతి పెట్టుకుంది. మెల్లిగా ఆమెని ఎత్తుకుని వాష్రూమ్కి తీసుకుని వచ్చి స్టూల్పై కూర్చోబెట్టాడు. స్నానం అవ్వగానే పిలు, సరేనా? పిలుస్తానండి, కానీ నా టవల్ బట్టలు ఇవ్వరా? తెస్తాను అని బయటకి వచ్చి ఆమె డ్రెస్ టవల్ అన్నీ తీసి లోపలికి వచ్చి ఆమెకి ఇచ్చి, ఏమన్నా అవసరమైతే పిలు అని ఆమె చేతిలో బ్రష్ కూడా పెట్టి బయటకి వచ్చాడు రుద్ర. రుద్ర కేరింగ్కి మనసులోనే మురిసిపోయింది శివాని. ఆఫీస్ కాల్ మాట్లాడుతూ బయటకి వచ్చాడు రుద్ర. ఇంతలో కాఫీ కప్స్తో లోపలికి వచ్చింది పార్వతి. నాన్న రుద్ర, నేను మళ్ళీ చేస్తాను అని కాల్ కట్ చేసి రూమ్కి వచ్చి, ఏంటమ్మా? ఏంట్రా ఇద్దరు కిందికి రాలేదు, ఇప్పుడే లేచారా? కాఫీ కప్ అందిస్తూ. హా అవునమ్మా, నీ కోడలు లేవటమే కాకుండా దెబ్బ కూడా తగిలించుకుంది. దెబ్బేంట్రా? కంగారుగా అడిగింది పార్వతి. జరిగిన విషయం చెప్పాడు రుద్ర. అయ్యో, ఇప్పుడు ఎలా ఉందిరా తనకి? లోపల స్నానం చేస్తుందమ్మా, డాక్టర్కి కాల్ చేశాను, అరగంటలో వస్తానన్నారు. సరే నాన్న అని బాధపడింది. ఇంతలో డోర్ కొట్టింది శివాని. ఎవరైనా ఉన్నారా? తలుపు తీయండి అని అరిచింది. చూసావా అమ్మా తన వేషాలు, నేను రూమ్లో ఉన్నానని తెలిసి కూడా ఎలా అరుస్తుందో కోపంగా అన్నాడు. ఊరుకోరా, తనకి దెబ్బ తగిలింది కదా, ముందు వెళ్ళి డోర్ తీ అని బెడ్ సర్దింది పార్వతి. రుద్ర డోర్ ఓపెన్ చేశాడు. కోల్గేట్ స్మైల్ ఒకటిచ్చి, ఎంతసేపు పిలవాలండి, అరుస్తున్నాను కదా, అసలే చలి ఎక్కువగా ఉంది, చిన్నగా వణుకుతూ ఉంది. నిన్నసలు చల్లని నీళ్ళతో స్నానం ఎవరు చేయమన్నారు? అంటే ఈరోజు సోమవారం కదండి, పూజ చేసుకుందామని హెడ్ బాత్ చేశాను అంది. శివానిని ఎత్తుకుని బయటకు తీసుకుని వచ్చి, విన్నావా అమ్మా నీ కోడలేమందో? అబ్బా విన్నాన్రా, పూజ కూర్చునే కదా చేస్తారు, అందుకే తను అలా అంది కదా శివాని. Thanks అత్తమ్మా, కనీసం మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు. ఏంటో రుద్రగారు మార్నింగ్ నుంచి నా మీద అరుస్తున్నారు. రుద్ర మెడ చుట్టూ చేతులు వేసి, తమరు చేసే పనులు అలా ఉన్నాయి మరి, అరవక ఏం చేయను? డాక్టర్ గారు వస్తారు, బుద్ధిగా కూర్చో, లేదంటే కాలు ఇంకా నొప్పి పుడుతుంది, సరేనా? శివాని తల నిమురుతూ ఆమె కళ్ళలో చూసి చిన్నగా నవ్వాడు. అతను ఎందుకు అలా నవ్వాడో అర్థం కాలేదు శివానికి. శివాని కాఫీ తాగు. Thanks అత్తమ్మా అని కాఫీ తీసుకుంది. నువ్వు ఇప్పుడే కిందకి రాకు, డాక్టర్ గారు వచ్చే టైం అయింది, ఈలోపు నేను మీ మావయ్యకి కాఫీ ఇచ్చొస్తాను. సరే అత్తమ్మా అని పార్వతి వెళ్ళగానే రుద్రకేసి చూసింది. టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళుతున్నాడు. ఏమండి? ఏంటి? ఒకసారి ఇలా రండి అని పిలిచింది. ఏంటి శివ? మీరు నన్ను చూసి ఎందుకు నవ్వారు? ఏ నవ్వకూడదా? రెండు చేతులు మంచానికి ఆనించి ముందుకు వంగాడు. శివాని బిగుసుకుపోయింది. ఏం చేస్తున్నారండి? నీతో మాట్లాడుతున్నాను. మరీ ఇంత దగ్గరగా వచ్చి మాట్లాడాలా? కోపంగా చూస్తూ. అంటే నువ్వే కదా ఎందుకు నవ్వారు అని అడిగావు, మరి నేను ఎందుకు నవ్వానో చెప్పొద్దా? మెల్లిగా అన్నాడు. హా అవును చెప్పాలి, చెప్పండి ఎందుకు నవ్వారు? అమాయకంగా అడిగింది. అది డ్రెస్ వేసుకున్నావు కదా. హా అవును, నేను మరి ఒకటి చూశాను.
ఏం చూశారు? కళ్ళు పెద్దవి చేసి. అది అంటూ ఆమె భుజంపై చేయి వేసి చెవి దగ్గరికి వచ్చి మెల్లిగా తను చెప్పాల్సింది చెప్పాడు. సిగ్గుతో తన ముఖాన్ని దాచుకుంది శివాని. నీ డ్రెస్ పింక్, నీ లోపల. రుద్రగారు కోపంగా అరిచింది. ఒక్కసారిగా నవ్వాడు రుద్ర. మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు? ఇది మరీ బాగుంది. నేనెలా మాట్లాడుతున్నాను? నేను చూసింది చెప్పాను, అది కూడా తప్పేనా? రుద్రని ఇంకా ఏమీ అనలేక తల దించుకుంది శివాని. నవ్వుకుని వాష్రూమ్కి వెళ్ళాడు రుద్ర. కాసేపటికి డాక్టర్ రావటంతో శివాని కాలును చూశారు. కాలు 4 రోజుల పాటు నొప్పిగా ఉంటుంది అని నొప్పి తగ్గడానికి, వాపు తగ్గడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చి ఒక ఇంజెక్షన్ కూడా చేసి జాగ్రత్తలు చెప్పి కాలుకి చిన్నగా బ్యాండేజ్ వేసి డాక్టర్ వెళ్ళారు. పైకి నవ్వుతుంది కానీ కాలు బాగా నొప్పిగా ఉంది శివానికి. శివ, జాగ్రత్తగా టిఫిన్ చేయి. సరే అండి, మీరు ఆఫీస్కి వెళ్తున్నారా? హా, తొందరగా వచ్చేస్తాను, నువ్వు కుదురుగా ఉండు, మంచం దిగావంటే కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పి బయటకి వచ్చాడు రుద్ర. నాన్న ఆఫీస్కా అని అడిగింది పార్వతి. అవునమ్మా, ఈవినింగ్ వచ్చేస్తాను, తనని జాగ్రత్తగా చూసుకో అని రుద్ర వెళ్ళగానే కొడుకులో మార్పు వచ్చింది అని పార్వతి తనలో తానే నవ్వుకుని టిఫిన్ పట్టుకుని శివాని రూమ్కి వెళ్ళింది. మీరెందుకత్తమ్మా టిఫిన్ తెచ్చారు? నీ కాలు బాలేదు కదరా, అందుకే తెచ్చాను. టిఫిన్ తినేసి ట్యాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకో అని శివాని ఎదురుగా కూర్చుంది పార్వతి. మాట్లాడలేదు శివాని. ఏమైంది తల్లి అలా ఉన్నావు? ఈరోజు పూజ చేసుకుందామనుకున్నానత్తమ్మా, కానీ ఏంటో ఇలా జరిగింది ముభావంగా అంది. రేపైనా పూజ చేసుకుందువులే శివాని, ఇప్పుడు ఏమైంది చెప్పు? డైలీ పూజలు చేస్తావు కదా, ఈ రోజుకి ఏమీ కాదులే అని తనే స్వయంగా టిఫిన్ తినిపించింది. ఎందుకో శివాని కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. శివాని, ఏడుస్తున్నావా? కంగారుగా అడిగింది పార్వతి, ఒకవేళ కాలు కానీ నొప్పి వస్తుందేమో అని. ఏడవటం లేదత్తమ్మా అని కంట్లో తడి తుడుచుకుంది. అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా? నవ్వుతూ అడిగింది. లేదత్తమ్మా, అమ్మలా చూసుకునే మీరుండగా నాకెవరు గుర్తురారు, మీలోనే మా అమ్మని చూసుకుంటున్నాను అంది. ఆ మాటకి పార్వతి మనసు తల్లడిల్లింది. బాధపడకు శివాని, నీకు మేమంతా ఉన్నాం కదా. లేదత్తమ్మా, నేనేమీ బాధపడటం లేదు. అయినా ఎందుకు బాధపడతాను? మీరందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. ఇంతకీ తాతయ్య అమ్మమ్మ ఎప్పుడొస్తారత్తమ్మా? టాపిక్ డైవర్ట్ చేసింది శివాని. తెలీదు శివాని, ఫోన్ చేద్దామన్నా తెలిసిందే కదా, గౌరీ మళ్ళీ కోప్పడుతుంది. ఎక్కడా లేని గొడవలు ఎందుకని నేనే సైలెంట్గా ఉన్నాను గౌరీ మాటలు తలుచుకుని. అత్తమ్మ, మీరేమీ అనుకోనంటే మిమ్మల్ని ఒకటి అడగనా?
ఏంటి శివాని, గౌరీ అమ్మకు మీరంటే ఎందుకంత కోపం? భయపడుతూనే అడిగింది. అటుగా వచ్చిన గౌతమ్ గారు శివాని మాటలు విని గుమ్మం దగ్గరే ఆగిపోయారు. ఇష్టం లేదని నీకెవరు చెప్పారు? నవ్వుతూ అడిగింది పార్వతి. పూజ విషయం పక్కన పెడితే గౌరీ అమ్మ మీపై ఎక్కడా లేని కోపం కనిపిస్తుంది. ఏదో కారణం ఉందని అనిపిస్తుంది అత్తమ్మ. అందుకే మిమ్మల్ని అడిగాను. నిజం చెప్పండి అత్తమ్మ, మీకు ఆవిడకి మధ్యన ఏమైనా గొడవలు ఉన్నాయా? శివాని మాటలకి పార్వతి బాధపడింది. అత్తమ్మ అంటూ కంగారుగా చూసింది. నువ్వు చెప్పింది నిజమే శివాని. ఇన్ని రోజులు నేను ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. కారణం, ఎవరి మనసుల్ని నొప్పించడం నాకు ఇష్టం లేదు. చివరికి మీ మావయ్య గారికి కూడా ఈ విషయం చెప్పలేదు. గౌతమ్ గారిని నేను చేసుకోవడం గౌరికి ముందు నుంచి ఇష్టం లేదు. ఏంటత్తమ్మ మీరనేది? నమ్మలేక అడిగింది శివాని. బయట ఉన్న గౌతమ్ కూడా విస్తుపోయాడు. అవును శివాని, నిజం చెప్పాలంటే నేనంత ఉన్నదాన్ని కాదు. మిడిల్ క్లాస్ నుంచే వచ్చాను. గౌతమ్ గారైతే నన్ను ఇష్టపడి చేసుకున్నారు. నేను ఆయన్ని ప్రేమించాను, కానీ ఆ మాట ఆయనకి కూడా చెప్పలేదు. మీకు ఇష్టమైతే మా అమ్మ నన్ను ఒప్పించి చేసుకోండి అని చెప్పాను. గౌతమ్ గారు నా మాటకి విలువిచ్చి ఏమీ లేని నన్ను తన భార్యగా ఒప్పుకొని ఇంట్లో అందరినీ ఒప్పించి నన్ను చేసుకున్నారు. గౌరికి నేనంటే ఇష్టం లేదు. నాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని నాకు పెళ్ళయ్యాక మా నాన్న గౌతమ్ గారి సాయంతో చిన్న వ్యాపారం పెట్టారు. ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు. చెప్పాలంటే డబ్బుకి కొదువలేదు. గౌతమ్ గారు మా నాన్నకి డబ్బు సాయం చేశారని అది మనసులో పెట్టుకుని ఒకరోజు నాతో గొడవ పడింది. నువ్వు మా అన్నయ్య జీవితంలోకి వచ్చాక మా అన్నయ్య అసలు నన్ను పట్టించుకోవడం లేదు. మా అన్నయ్య సంపాదన అంతా నువ్వే దోచుకుంటున్నావు. చివరికి నేను అడిగినా డబ్బులు ఇవ్వటం లేదు అని చాలా మాటలు అంది. ఇప్పటికీ ఆ గొడవ మర్చిపోలేను. కానీ గౌరికి తెలియని విషయం, గౌతమ్ గారు ఇచ్చిన డబ్బు కాకుండా కొన్ని పొలాలు కూడా మా నాన్నగారు మీ మామయ్య గారికి ఇచ్చారు. ఇప్పుడు నాన్న సంపాదించిన ఆస్తంతా మీ మామయ్య గారు మా నాన్నకి ఇచ్చారని అనుకుంటుంది గౌరీ. అందుకే నేనంటే అంత కోపం అని జరిగిన విషయం చెప్పింది. అంతా విన్న శివాని తన అత్తగారి వైపు చూసి బాధపడింది. మీ మధ్యన ఇంత జరిగినా ఎందుకత్తమ్మా మావయ్యతో చెప్పలేదు? శివాని, ఇంట్లో ఇలాంటివన్నీ మామూలే. మనం ప్రతి చిన్న విషయం భర్తకి చెప్తే వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. నా కారణంగా ఇంట్లో గొడవలు రాకూడదని పెళ్ళైన కొత్తలోనే మీ మావయ్య గారు నాకు చెప్పారు. ఇప్పటికీ ఆయన మాట నేను జవదాటలేదు. కాకపోతే రుద్ర పూజ విషయంలోనే గొడవలు జరిగాయి. ఏం చేయను, పూజ నా దగ్గర అంత పెద్ద విషయం దాస్తుందని నేను అనుకోలేదు. అత్తమ్మ, నిజంగానే మీ మనసు చాలా గొప్పది. మీ దగ్గర నేను చాలా విషయాలు నేర్చుకోవాలి. కానీ అత్తమ్మ, మీకు విషయం తెలుసా? ఏంటి శివాని?
మామయ్య గారు మిమ్మల్ని ఇష్టపడి ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలుసా? నవ్వుతూ అడిగింది. ఎందుకు? మీరు చాలా అందంగా ఉంటారత్తమ్మా, మీ నవ్వైతే ఇంకా బాగుంటుంది, అందుకే మామయ్య గారు మిమ్మల్ని ఏరి కోరి చేసుకున్నారు అని శివాని అనగానే పార్వతి సిగ్గుపడింది. అయ్యో అత్తమ్మ, మీరు సిగ్గుపడితే ఇంకా అందంగా ఉన్నారు, బహుశా ఈ సిగ్గు చూసే మామయ్య గారు పడిపోయి ఉంటారు అని ఆట పట్టించింది శివాని. పార్వతి శివాని మాటలకి నవ్వుతూ టిఫిన్ తినిపించింది. ఆ మాటలు విన్న గౌతమ్ మనసులోనే బాధపడి తన రూమ్కి వెళ్ళారు. ఇక ఆఫీస్కి వచ్చిన రుద్ర నేరుగా తన ఛాంబర్కి వెళ్ళాడు. మీటింగ్ టైం ఇంకా ఉందని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. కానీ శివాని గుర్తు రావడంతో ఫోన్ తీసుకుని ఆమెకి కాల్ చేశాడు. పార్వతితో మాట్లాడుతున్న శివాని ఫోన్ మోగటంతో ముఖమంతా నవ్వు ముఖం పెట్టి, అత్తమ్మ ఆయన ఫోన్ చేస్తున్నారు. ఏదో బంగారం కొనిచ్చినట్టు ఫీల్ అవుతున్నావు శివాని, మాట్లాడు, నేను వంట చేసొస్తాను అని పార్వతి వెళ్ళగానే శివాని సిగ్గుపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో రుద్ర గారు ఎంతో ప్రేమగా పిలిచింది. శివ, కాలు ఎలా ఉందిరా? ఆ మాటకి గాల్లో తేలిపోయింది శివాని. హలో శివ అన్నాడు. హా ఉన్నానండి. కాలు ఎలా ఉంది? కొంచెం నొప్పిగా ఉందండి, ఇప్పుడే టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. సరే జాగ్రత్త, నేను మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తాను. నిజమా? ఎక్కడా లేని ఆనందం. ఏ వద్దా? వచ్చే నవ్వు ఆపుకుంటూ. రండి, మీతో ఉంటే అసలు నాకు టైం తెలీదు తెలుసా అని శివాని అనగానే రుద్ర మాట్లాడలేదు. తను ఏమందో గుర్తు చేసుకుని నాలుక కరుచుకుని, అదే మీతో ఉంటే టైం తొందరగా అయిపోతుంది అంటున్నాను అంది. అవునా, సరే జాగ్రత్త అని నవ్వుకుని కాల్ కట్ చేశాడు రుద్ర.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.